ఇది ఒకటే కాడ మన బండ నీళ్ళ పెట్టినట్టు. ఆల్రెడీ ఇంతకుముందు విన్నాయి ఫ్రెండ్స్, ఈ లాస్ట్ టైం విన్నాము, ఆ దుమ్ము ఇట్లా పడ్డది అని చెప్పి ఖాళీ జాడియడానికి అని చెప్పి అంతకుమించి ఏం చెప్పి ఈ పిండాలని చెప్పి నలవాళ్ళు అమ్మేవి
ఏమంటే జాడి చేసి మొన్న విండేసినాం అన్ని. ఇప్పుడు దుమ్ము కూడా ఏం మళ్ళీ బయట వేసినాము కదా అన్ని. మొన్న అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు విండేసిన సమ్మక్కలప్పుడు.
దసరా కప్ప.
ఇవన్నీ ఏం అవసరం లేదు ఇక, మనం రేపు రెండు మూడు తీసుకుపోయి మనం వాడుకోలేము. అన్ని విండాలంటే మధ్యాహ్నం అవుతుంది. చేప చేప మీద పడుతుంది. ఇది కాదు, ఇక రేపు ఎండ ఇక గోడకు ఎండ ఇక.
ఏమమ్మా షాయ్ ఇంత లేటా?
చాయ్ పెట్టి పైన ఇంకా కొద్దిగా ఉంది తీసుకురా, గిడి కలుద్దాం.
ఊళ్ళోనైతే ఎక్కువ ఊకే కనిపించేసరికి ఈయనే ఉంటారా
ఎవరంటారు
వాళ్ళు వీళ్ళు, ఈయనే ఉంటారా అని చెప్పంటే పోబట్టారా ఉండు అంటారా మమ్మల్ని, మా ఇంటికి సార్ మీరు రావద్దురా
అనిపించిందా?
అనిపించే విధంగా చెప్తుర్రు.
ఊళ్ళో గట్లే అడుగుతారు. చాలా డేస్ ఉన్నాం కదా మనం ఏడ్చి, ఇంత టైం ఎప్పుడైనా ఉన్నామా?
అవు
Eleven days twelve thirteen fourteen days పోతాం మనం. ఇంకా అన్ని డేస్ ఎప్పుడు లేం కదా మరి. ఎప్పుడు వచ్చినా ఇట్లా వచ్చి అట్లా పోతాం, ఎప్పుడు కనిపించం కదా.
అట్లా అది లెక్క.
అందుకని అట్లా అడుగుతారు. లేదు మరుగుతుంది.
తిరుల తీసిన పాలు
ఇంకా ఇచ్చిన
నీ రిజల్ట్ ఎప్పుడు బేటా?
ఈరోజు అని మెసేజ్ పెట్టిర్రు.
ఇవాళ హై మార్క్స్ తోటి ఇవాళ ఇక పేపర్లు వస్తుంది మా బిడ్డ, స్టేట్ ఫస్ట్ వస్తుంది కావచ్చు ఇవాళ.
ఈ వీడియో పెట్టే వరకు రిజల్ట్ ఎప్పుడో వస్తుంది. మనం ఎప్పుడు పెడతామో ఏమో దీన్ని. అరే డబ్బాలలో నట్లు కదా పట్టరా బాత్రూంలో ఇట్లా. ఏది ఇబ్బంది కావద్దు ఏంది నాన్న మీకు అసలు? పైప్ బాగా వస్తుంది నాన్న, ఊడిపోద్ది. డోర్ పెడతావా పెట్టావా అసలు?
పెడతా పెడతా ఇలా పెడతా ఇలా పెడతా ఇలా పెడతా.
ఎప్పుడు పెడతావు? డోర్లు చూస్తే కాదు, నిన్ను చూస్తే కోపం వస్తుంది నాకు దాన్ని చూసినప్పుడు. అలా నీకు పెట్టేస్తలేదా?
అది నట్లు స్కూల్ సెట్ అవుతలేవు అమ్మా.
అది సెట్ అవుతలేవు. ఎందుకు సెట్ కాదు
స్కూల్ తెచ్చిన ఇవాళ మిషన్ కావాలి, కొంచెం హోల్స్ పెద్ద చేసిన అంటే
నీకు? సెట్ కాదు నీకు, నీకు పెట్టేస్తలేదని అర్థమైంది నాకైతే.
అరే నాన్నే పరీక్షిస్తున్నావు
ఎందుకు పెట్టరు మరి? ఎందుకు పెట్టరు కానీ ఏమో నాలుగు సార్లు మీకు నాలుగు సార్లు పెడతాను. అలా లోపల నిండా పడుతున్నాను చాయ్ ఒక్క బట్టల మీద బాసనలు తోమాలి.
అట్లా అంటా. ఓకే.